నియమించి మీ అందరికీ కూడా నియామక పత్రాలు ఇస్తా ఉన్నాం. ఇందాక మా డాక్టర్ గారు ఒకరిద్దరు మాట్లాడుతూ, I think Hitesh కానీ రేణుక కానీ విజయలక్ష్మి కానీ మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ఇది రాష్ట్ర చరిత్రలో రికార్డ్. అసలు ఇంత పారదర్శకంగా, ఇంత వేగంగా ఇన్ని ఉద్యోగాలు ఒక్కసారి ఇవ్వడం అనేది మన రాష్ట్రంలో రికార్డ్ అన్నారు. ఎస్, మన రాష్ట్రంలోనే కాదు, నాకు తెలిసి వైద్య విద్యలో మన దేశంలోనే ఇది ఒక రికార్డ్ అని చెప్పి చెప్పుకోక తప్పదు. ఒక వెయ్యి అరవై ఒక్క మంది టీచింగ్ ఫ్యాకల్టీని, అసిస్టెంట్ ప్రొఫెసర్లను ఒకేసారి వైద్య ఆరోగ్య శాఖలో ఒక రాష్ట్రంలో నియమించడం అనేది ఇది మన దేశంలోనే ప్రథమం అని చెప్పి చెప్పుకోక తప్పదు. This is possible only because of our C M K C R and because of our achievement of Telangana statehood. రాష్ట్రం ఏర్పడి ఉండకపోతే, గౌరవ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉండకపోతే నిజంగా ఇన్ని మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో వచ్చేవి కావు, ఇన్ని ఉద్యోగాలు ఒక్కసారి ఇచ్చేటువంటి అవకాశమే ఉండదు. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి చర్యగా మనం అందరం కూడా చెప్పుకోవచ్చు. దట్టు ఇందాక మాట్లాడినటువంటి ఉద్యోగం పొందినటువంటి మిత్రులు మాట్లాడినట్టు ఇది ఐదు నెలల్లోనే ఇంత పారదర్శకంగా ఈ నియామకాలు జరగడం అనేది కూడా నిజంగా ఇది వైద్య ఆరోగ్య శాఖ అధికారుల పనితీరుకు ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. నేను ఈ సందర్భంగా మా హెల్త్ డిపార్ట్మెంట్లో ఇంత పారదర్శకంగా పనిచేసినటువంటి అధికారులు వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మేం చెప్పడం కాదు, ఉద్యోగాలు పొందిన పిల్లలు ఇందాక మాట్లాడుతూ దేశం కానీ, దేశమే కదా డాక్టర్ దేశం, డాక్టర్ దేశం కానీ, అదేవిధంగా డాక్టర్ విరాజ్ కానీ అందరూ ఏమన్నారు, అసలు నాకు ఉద్యోగం వస్తుందని అనుకోలేదు అన్నారు విజయలక్ష్మి గారు. జస్ట్ నేను అప్లై చేసిన, కానీ నాకు ఈరోజు పారదర్శకంగా, అత్యంత పారదర్శకంగా నాకు ఇంత చక్కటి ఉద్యోగం వచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతామన్నారు. అంటే this is the feeling of every one. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగ నియామకాల్లో అత్యంత పారదర్శకతను పాటిస్తూ ఉంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో పోయిన టర్ములో ఒక లక్ష యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఈ టర్ములో ఎనభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఒక వెయ్యి అరవై ఒక్క మంది డాక్టర్లకు ఉద్యోగ నియామక పత్రాలు అందిస్తా ఉన్నాం. పోయిన నెలలో తొమ్మిది వందల యాభై ఆరు మందికి ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఇదే వేదికలో తొమ్మిది వందల యాభై ఆరు మందికి గత మాసంలో ఉద్యోగాలు ఇచ్చాం. ఈరోజు ఒక వెయ్యి అరవై ఒక్క మంది డాక్టర్లకు నియామక పత్రాలు అందించబోతా ఉన్నాం.
అంటే ఇది ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం. ఇవాళ మీ అందరికీ తెలుసు, మీరు గుండె మీదే చేసి ఆలోచించండి, ఎక్కడైనా ఒక పైరవి కానీ లంచం కానీ మీ ఉద్యోగం పొందడంలోనైనా మీ పోస్టింగ్ పొందడంలోనైనా కంప్లీట్ ట్రాన్స్పరెంట్ ప్రాసెస్ను మేము అవలంబించడం జరిగింది. ఇది దీన్ని దయచేసి మీరు అందరూ కూడా గమనించాలి. అంటే ఈ ప్రభుత్వం ఎంత గొప్పగా పనిచేస్తుంది, ఎంత పారదర్శకంగా పనిచేస్తుంది అనడానికి మీ నియామకాలు జరిగిన తీరు ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఈరోజు ఇటు ఒకవైపు ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, ఏళ్ల తరబడి ఈ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ పనిచేతలో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు రెగ్యులరైజ్ చేయడం జరిగింది. మన వైద్య ఆరోగ్య శాఖలో కూడా పదమూడు వందల ముప్పై ఒక్క మంది ఆయుష్ డాక్టర్లు కానీ, పారామెడికల్ సిబ్బంది కానీ, హెల్త్ అసిస్టెంట్లను వారందరి సర్వీసెస్ను రెగ్యులరైజ్ చేస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒకవైపు డాక్టర్ల నియామకం, ఒకవైపు కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి వారి సర్వీసెస్ను రెగ్యులరైజ్ చేయడము, ఇంకొక వైపు స్టాఫ్ నర్స్ నోటిఫికేషన్ కూడా ఇచ్చాం. అంటే మొత్తంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తొమ్మిదేళ్లలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇరవై రెండు వేల రెండు వందల అరవై మూడు మందికి ఒక్క వైద్య ఆరోగ్య శాఖలోనే కొత్తగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఒక్క హెల్త్ డిపార్ట్మెంట్లోనే ఇరవై రెండు వేల రెండు వందల అరవై మూడు మందికి మేము కొత్తగా ఉద్యోగాలు ఇచ్చాం. ఈ ఇరవై రెండు వేల రెండు వందల అరవై మూడే కాకుండా మరో తొమ్మిది వేల రెండు వందల ఇరవై రెండు ఉద్యోగాలకు నియామక ప్రక్రియ కొనసాగుతూ ఉంది. I think ఒక రాబోయే నెల రెండు నెలల్లో మరో తొమ్మిది వేల రెండు వందల ఇరవై రెండు మందిని వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. అంటే మొత్తం కలుపుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక వైద్య ఆరోగ్య శాఖలోనే ముప్పై ఒక్క వేల నాలుగు వందల ఎనభై నాలుగు మందికి కొత్తగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కొంతమంది తెలిసి తెలియక బయట మాట్లాడుతుంటారు ఉద్యోగాలు నింపడం లేదు అని. పాపం వాళ్లకు కళ్ళుండి చూడలేకపోతున్నారా, చెవులుండి వినలేకపోతున్నారా, నేను వారి విజ్ఞతకే వదిలేస్తాం. ఒక్క మా వైద్య ఆరోగ్య శాఖలో ఇరవై రెండు వేల రెండు వందల అరవై మూడు మంది ఉద్యోగాల్లో చేరారు. మరో తొమ్మిది వేల రెండు వందల ఇరవై రెండు మంది ఒక్క నెల రెండు నెలల్లో వారికి కూడా ఉద్యోగాలు ఇచ్చి ఒక్క మా హెల్త్ డిపార్ట్మెంట్లోనే ముప్పై ఒక్క వేల నాలుగు వందల ఎనభై నాలుగు మందికి ఇవాళ ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం యొక్క హెల్త్ డిపార్ట్మెంట్ను, వైద్య ఆరోగ్య శాఖను ఇంత పటిష్టవంతం చేయడం జరిగిందంటే ఇవాళ ఇది కేవలం మన ముఖ్యమంత్రి గారు పేద ప్రజల పట్ల వైద్య ఆరోగ్య శాఖను బలోపేతం చేయడానికి చర్యల్లో ఒక భాగంగా మనం చెప్పుకోవచ్చు. మరి మీరందరూ ఇవాళ ఉద్యోగాల్లో చేరారు, చాలా సంతోషం అనిపించింది నాకు అక్కడ కూర్చుంటే. ఇవాళ కొంతమంది మా రేణుక కానీ విజయలక్ష్మి కానీ, రేణుక మాట్లాడుతూ నేను సి సెక్షన్ రేట్ తగ్గించడానికి ప్రయత్నం చేస్తాను, నేను మా ట్రైబల్ ఏరియాలో ప్రజలకు సేవ చేస్తాను అని చెప్పి అమ్మాయి మాట్లాడుతుంటే I felt so happy. మరి ఈరోజు నేను ఒక విషయం ఈ సందర్భంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, Medicine cures diseases, but only doctors can cure the patients. ఎందుకంటే మందులుతో రోగాన్ని నయం చేయొచ్చు, కానీ రోగుల యొక్క ఆరోగ్యాన్ని పూర్తిగా నయం చేయగలిగే శక్తి డాక్టర్లుగా మీకే ఉంటుంది. ఎందుకంటే మీరు ఒక పేషెంట్తో మీరు మాట్లాడేటువంటి తీరు, మీరు ప్రేమతో మాట్లాడి ఆప్యాయంగా వారిని పలకరించి మీరు ధైర్యాన్ని ఇవ్వగలిగితే సగం రోగం నయమైపోతుంది. నిజానికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో చాలా క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, అన్ని మందులు ఉన్నాయి, అన్ని పరికరాలు ఉన్నాయి. కావాల్సింది కొంత ప్రేమ. మీ పెదవుల మీద పేషెంట్ను చూసేటప్పుడు కొంత చిరునవ్వు కావాలి, ఆప్యాయత కావాలి, మంచి పలకరింపు కావాలి. పేషెంట్లో మీ తల్లిదండ్రులను చూడండి, పేషెంట్స్లో మీ కుటుంబ సభ్యులను చూస్తే నిజంగా ఇంకా మన రాష్ట్రం వైద్యంలో ఎక్కడికో పోతుంది. నేను మీతో కోరేది, దయచేసి మనకు స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. కార్పొరేట్ హాస్పిటళ్లకు ప్రభుత్వ ఆసుపత్రులకు తేడా ఏముంటుంది? మన దగ్గరికి నంబర్ ఆఫ్ పేషెంట్స్ ఎక్కువ ఉంటారు, వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుంది. కొంత చదువుకోనటువంటి వాళ్ళు, పేదవాళ్ళు, గ్రామీణ ప్రాంత వాళ్ళు ఎక్కువ వస్తారు కనుక మనకు ఓపిక ఎక్కువ కావాలి, మనకు ఎక్కువ ఓపిక కావాలి, ఎక్కువ ప్రేమను మనం చూపించగలిగితే ఇంకా మనం పేదలకు మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఇవాళ ఒక్కొక్క విద్యార్థి, ఇందాక ఒక అబ్బాయి మాట్లాడుతూ అన్నాడు, వీరజ్, ఎక్కడో చైనాకు పోయి భాష నేర్చుకొని పడరాని పాట్లు పడి వ్యయ ప్రయాసాలకు లోనై ఎంతో కష్టపడి నేను చదివాను అని చెప్పి డాక్టర్ వీరజ్ అన్నారు. కానీ భవిష్యత్తులో అది అవసరం లేదు కదా. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇన్ని కాలేజీలు పెడుతున్నారు. ఒక్కొక్క వైద్య విద్యార్థి మీద యావరేజ్గా ఒక కోటి రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. పీజీల మీద, స్పెషల్ స్పెషాలిటీ డాక్టర్స్ మీద ఎంతో డబ్బు ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. కానీ మీరు కూడా మన సమాజానికి తిరిగి ఇవ్వాలి. We should pay back to the society. మన కమ్యూనిటీకి, మన పేదలకు మంచి వైద్యం అందించడం ద్వారా నిజమైనటువంటి కృతజ్ఞతను మీరందరూ కూడా చాటాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అందువల్ల దయచేసి మీరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఓపిక తెచ్చుకోండి, ఆప్యాయతను తీసుకురండి, పలకరింపు బాగా ఆత్మీయంగా ఉండగలిగితే ఇంకా మనం మంచి వైద్యాన్ని అందించేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ ఎంతో గొప్ప వృత్తి మీది. ఇది సమాజంలో ఎంతోమంది మీ పనిచేస్తూ ఉంటాం, ఎంతోమంది వివిధ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, ఎన్నో వృత్తులు ఉంటాయి. కానీ అన్ని వృత్తుల కంటే ఎంతో పవిత్రమైనటువంటిది వైద్య వృత్తి. అమ్మ మనకు ప్రాణం పోస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడు. ఆపదలో ఉన్నటువంటి ఒక రోగికి పునర్జన్మనిచ్చే అవకాశం ఒక్క మీకు మాత్రమే దక్కింది. అంత గొప్ప వృత్తి మీ అందరిది కూడా. అందువల్ల ఆ వృత్తికి ఇంకా గౌరవాన్ని పెంచండి. ఆ వృత్తికి సమాజంలో, సొసైటీలో ఉండేటువంటి రెస్పెక్ట్ను, డిగ్నిటీని రోజు రోజుకు ఇంకా పెంచే విధంగా మీ యొక్క పనితీరు ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అడపా దడపా అక్కడక్కడ సంఘటనలు జరుగుతుంటాయి. ఆ ఒక్కరిద్దరు వ్యక్తుల వల్ల, ఒకటి రెండు సంఘటనల వల్ల మొత్తం మన వైద్యులకు పేరు చెడిపోవద్దు. మన వైద్యుల గౌరవం తగ్గకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరం కూడా రీడెడికేట్ కావాలి. ప్రతి ఒక్కరం కూడా ఒక కమిట్మెంట్తో మనం పేదలకు సేవ చేసేటువంటి ఉద్దేశంతో మీరందరూ కూడా రాబోయే రోజుల్లో పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇలా దేశాన్ని కాపాడేటువంటి సైనికులు కానీ, దేశానికి అన్నం పెట్టే రైతులకు కానీ, ఇలా ప్రజలకు పునర్జన్మనిచ్చే వైద్యులకు ఈ సమాజంలో చాలా గొప్ప గౌరవం ఉంటుంది. ఈ ముగ్గురికి ఉండేంత రెస్పెక్టు, సోషల్ డిగ్నిటీ ఎక్కడ కూడా ఉండదు. ఒక జవానుకు, ఒక డాక్టర్కు మరి ఎంత గౌరవం ఉంటుంది, ఒక రైతుకు ఎంత గౌరవం ఉంటుంది. రైతు పట్ల మనందరికీ కన్సర్న్ ఉంటుంది. మన